జ్యోత్స్న దీప వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కాంచన అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఏంటత్తా ఎప్పుడూ లేనంతగా ఇంత కంగారు పడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన మాత్రం నేనేం కంగారు పడుతున్నాను, నేనేమీ కంగారు పడలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం మా మమ్మీ కనిపించటం లేదు కదా, అలా వెతుక్కుంటూ వచ్చాను ఈ ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం మీ మమ్మీ కనిపించకపోతే ఇక్కడ ఎందుకు ఉంటుంది అనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం మా మమ్మీ ఇక్కడ ఎందుకు ఉంటుందిలే, కానీ ఏదో నార్మల్గా కలవడానికి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న సరే నేను వెళ్తున్నానని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో తనకి దగ్గుతూ ఒక మనిషి అయితే కనిపిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఆ రూమ్లో ఎవరో దగ్గుతున్నారు, ఆ రూమ్లో ఎవరో ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ కంగారుగా అయితే రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో మంచం మీద ఎవరూ లేకపోవటం చూసి ఏంటి ఇక్కడే కదా దగ్గు వినిపించింది, ఇప్పుడు ఎవరు కనిపించడం లేదేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అమ్మో ఇప్పుడు దొరికిపోయినట్లుగానే ఉన్నామే అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. జ్యోత్స్న మాత్రం సరే నేను వెళ్తున్నాను, అక్కడ ఎవరూ లేరు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా జ్యోత్స్న వెళ్ళిపోగానే దీప అయితే చాలా కంగారు పడుతూ ఆ రూమ్లోకి వస్తూ ఉంటుంది. అదేంటి రూమ్లో సుమిత్రమ్మ ఉండాలి కదా, లేదు అని వెళ్ళిపోయిందేంటి జ్యోత్స్న అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో సుమిత్ర కింద పడిపోయి ఉండటం చూసి దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడికి అనసూయ వస్తూ ఉంటుంది. ఏం జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న సుమిత్రను పైకి లేపి మంచం మీద మళ్ళీ తనకి ట్యాబ్లెట్ వేసి పడుకొని పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కాంచన మాత్రం ఏంటి మా వదినికి ఈ పరిస్థితి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో దశరథ అయితే సుమిత్ర కోసం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అత్త మనకి అంత వేరంగా దొరకదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఎందుకు బావా అలా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం వాడు ఎంత వెతికినా దొరకలేదు కదా, పైగా తను క్షేమంగానే ఉంటుందని మనకి హామీలు ఇస్తున్నాడు, హామీలు ఇప్పుడు ఎక్కడి నుండి తీసుకొని వస్తాడు వాడిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం ఏంట్రా నువ్వు అలా మాట్లాడుతున్నావు, నీ మాటలకి నాకు కూడా చాలా భయంగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అంటే సుమిత్ర మీద మనల్ని ఆశలు వదిలేసుకోమంటున్నావా కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పారు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుంది అని చాలా కోపంగా అయితే పారిజాతం మీద కార్తీక్ అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం ఏంట్రా నువ్వు మాట్లాడుతున్న మాటలు బట్టి నీకు సుమిత్ర ఎక్కడ ఉందో తెలిసినట్లుగానే ఉంది, ఎక్కడ ఉంది చెప్పురా అని చెప్పి అంటూ ఉంటాడు.